వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జగదాత్రి ప్రోమో. కౌశికి ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే కౌశికి నొప్పులు రావడం మొదలవుతుంది. ఉన్న పలంగా కుప్పకూలిపోయి అమ్మా అని కేకలు పెడుతూ అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులు విన్న నిషి, వైజయంతి ఇద్దరూ కూడా డోర్ ఓపెన్ చేసుకుని కింద పడిపోయి కేకలు పెడుతున్న కౌశికిని చూస్తూ ఉంటారు. అమ్మి, కౌశికి నొప్పులు వస్తున్నాయమ్మి, పదమ్మి అని వైజయంతి అంటే, ఆగండత్తయ్య, ఇప్పుడు కౌశికి వదినని హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే ఈ ఇంటికి వారసుడు వస్తాడన్న భయం ఉండదు కదా. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని పిట్టల్ని ఒకేసారి దెబ్బ కొట్టాలి. నువ్వు చెప్పింది నిజమేనమ్మి అని వైజయంతి అంటుంది. అలా కౌశికి అక్కడ నొప్పులతో కుప్పకూలిపోయి విలవిలలాడుతున్నా కూడా కనికరం లేకుండా నిషి, వైజయంతి డోర్ని క్లోజ్ చేసుకొని డోర్ లాక్ చేసి మరీ బయటికి వెళ్ళిపోతారు. ఏమీ తెలియనట్లు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి, నిషి వదినేమైనా చూసావా అని అడుగుతూ ఉంటుంది. వదిన ఇందాకే హాస్పిటల్కి వెళ్ళిపోయింది కదా అని నిషి అబద్ధం చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన హాస్పిటల్కి వెళ్ళిపోయిందా? నన్ను రమ్మని చెప్పి వదిన ఒక్కతే వెళ్ళిపోవడం ఏంటి? ఏమీ అర్థం కావటం లేదే. కేదార్ పద వెళ్దాం అని దాత్రి కేదార్ ఇద్దరు కార్లో బయలుదేరి వెళ్తూ గేట్ వెళ్తూ ఉంటారు. అప్పుడే గేటు దాటే లోపల కీర్తి పాప పరిగెత్తుకుంటూ వస్తూ ఉండడం కారు మిర్రర్లో నుంచి దాత్రి చూసేసి, కేదార్ ఒకసారి కారు ఆపు ఆపు అని చెప్పడంతో కేదార్ ఆ కారు ఆపేస్తాడు. ఇక కారు దిగిన దాత్రి ఏమైంది కీర్తి అని అడగడంతో అమ్మ లోపల పడిపోయింది అని కీర్తి సైగలతో చెప్తుంది. అవునా అంటూ దాత్రి, కేదార్, కీర్తి ముగ్గురు కూడా పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. విషయం నిషి వాళ్ళకి నిషయం విషయం తెలియక, అత్తయ్య ఎన్ని రోజులకి మనం అనుకున్నది అనుకున్నట్లుగా ప్లాన్ని అమలు చేస్తున్నాం అని నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది.